Friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజధానిలో క్లాస్ 4 నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం ప్రభుత్వం నిర్మిస్తున్న అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఈ బిల్డింగుల్లో పనులు ఎలా జరుగుతున్నాయో ఒకసారి చూద్దాం. ఆలోగా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ను చూసేవారిలో సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఛానల్ ప్రమోషన్కు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీరు చూసేది నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం నిర్మిస్తున్న అపార్ట్మెంట్లు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం 19 బిల్డింగ్లు కడుతున్నారు. అన్ని బిల్డింగుల్లో పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూసేది నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ బిల్డింగ్ల దగ్గర జరుగుతున్న పనులు. చూసారా, ఈ భారీ క్రేన్ పై నుంచొని వర్కర్లు పనిచేస్తున్నారు. ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఆ దూరంగా వర్కర్స్ రాడ్ బెండింగ్ పనులు చేసుకుంటున్నారు. మీకు చూపించాలని జూమ్ వేశాము కానీ అంత క్లారిటీ అయితే రాలేదు. పోనీ అటువైపు వెళ్దామా అంటే దారి లేదు. ఈ క్రేన్ చూడండి, దీనికి పైభాగాన కొంతమంది కార్మికులు గాల్లో ప్రాణాలు ఫణంగా పెట్టి పనిచేస్తున్నారు. చూసారా? వారికైతే ఎలా ఉందో తెలియదు కానీ చూడ్డానికి మనకే భయం వేస్తుంది. కానీ ఏం చేస్తాం, మన రాజధానిలో మహాసౌధాల నిర్మాణం పూర్తవ్వాలంటే వాళ్ళలా కష్టపడాల్సిందేగా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసే బిల్డింగ్లు వెనక వరుసలోనివి. వాటి దగ్గరకు వెళ్ళాలంటే వేరే గేట్ నుంచి వెళ్ళాలి. అటువైపు నుంచి మనల్ని అలో చేయడం లేదు. పోనీ ఇటువైపు నుంచి వెళ్దామంటే వర్షాలకు దారంతా బురదగా మారిపోయింది ఇలా. అందుకని దూరం నుంచే చూపిస్తున్నాం.
ఇప్పుడు మీరు చూసే బిల్డింగ్లన్నీ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం నిర్మించేవేనండి. అన్ని బిల్డింగుల్లో పనులు జరుగుతున్నాయి. అలాగని దగ్గరికి వెళ్ళి చూపిద్దామా అంటే దారి లేదు. ఇదిగో ఈ రేకుల షెడ్డులో కూడా వర్కర్స్ పనిచేస్తున్నారు, గమనించండి ఫ్రెండ్స్. ఇవి మొత్తం 21 టవర్లు ఫ్రెండ్స్. మొత్తం 1968 మంది ఆఫీసర్ల కుటుంబాలకు సరిపోయేలా నిర్మిస్తున్నారు. 26.61 ఎకరాల విస్తీర్ణంలో 21 టవర్లలో 1968 ప్లాట్లు ఉండేలా వీటిని నిర్మిస్తున్నారు. బిల్డప్ ఏరియా వచ్చి 35.6 లక్షల చదరపు అడుగులు. ప్రస్తుతం ఇక్కడ టైల్స్ వర్క్లు, ఇంటర్నల్ ప్లంబింగ్ వర్క్లు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ 21 టవర్లను L&T సంస్థ నిర్మిస్తోంది. ఇప్పుడు మీరు చూసేది gazetted officers type 1, type 2, class 4, group D ఉద్యోగుల క్వార్టర్లు ఫ్రెండ్స్. వీటిని ఇంతకుముందే ఈ స్థాయి వరకు నిర్మించారు. ఇప్పుడు ఇంటర్నల్ వర్క్స్ చేస్తున్నారు. వీటి నిర్మాణ బాధ్యత షాపూర్జీ పల్లోంజీ సంస్థ తీసుకుంది. ఇందులో టైప్ 1 గెజిటెడ్ ఆఫీసర్ల కోసం 4 టవర్లు నిర్మిస్తున్నారు. ఒక్కో ప్లాటు 1800 చదరపు అడుగుల విస్తీర్ణం ఉండేలా 384 ప్లాట్లు నిర్మిస్తున్నారు. మొత్తం 5.55 ఎకరాల్లో బిల్డప్ ఏరియా 9.62 లక్షల చదరపు అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. బిల్డింగుల దగ్గర వర్కర్లు చాలా బిజీగా రకరకాల పనుల్లో ఉన్నారు. అలాగే టైప్ 2 గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం మరో 4 టవర్లు నిర్మిస్తున్నారు. ఇందులో ప్లాట్లు కొంచెం చిన్నవి. ఒక్కో ప్లాటు 1500 చదరపు అడుగులు ఉండేలా 4 టవర్లలో మొత్తం 336 ప్లాట్లు నిర్మిస్తున్నారు. మొత్తం 5.98 ఎకరాల్లో బిల్డప్ ఏరియా 7.4 లక్షల చదరపు అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. గ్రూప్ డి ఉద్యోగుల కొరకు మొత్తం 6 టవర్లు నిర్మిస్తున్నారు. ఒక్కో ప్లాటు 900 చదరపు అడుగులు ఉండేలా 720 ప్లాట్లు నిర్మిస్తున్నారు. నిజానికి చెప్పాలంటే ఇందాక చెప్పుకున్న గెజిటెడ్ ఉద్యోగుల ప్లాట్ల కంటే ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది గెజిటెడ్ ఆఫీసర్స్ బిల్డింగ్లు. ఇక్కడ కార్మికులు రెండు బిల్డింగ్ల మధ్య కార్పెట్ ఏరియా కోసం వేసే స్లాబ్ పనులు చేస్తున్నారు. కాంక్రీట్ వేసుకోవడానికి వీలుగా రెడీ చేసుకుంటున్నారు. ఒకసారి ఈ బిల్డింగ్లన్నిటినీ మన డేగ కళ్ళతో చూద్దాం ఫ్రెండ్స్. విండ్ స్పీడ్ చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల డ్రోన్ చాలాసార్లు డేంజర్ అలర్ట్ ఇచ్చింది. అయినా కొంచెం రిస్క్ చేసాం.
Friends, construction సైట్లోకి ఇంతకు ముందులాగా అలో చేయడం లేదు. సిఆర్డీఏ అధికారులు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట. ఎక్కడికక్కడ సెక్యూరిటీని కూడా పెట్టేశారు. వీడియో స్టార్టింగ్లో చూసారే, అలా ఫెన్సింగ్ పెట్టేశారు. సెక్యూరిటీ వాళ్ళేమో బలంగా నో ఎంట్రీ అంటున్నారు. అందువల్ల లోపలి వరకు వెళ్ళి చూపించడం కష్టమైంది ఫ్రెండ్స్. సో అర్థం చేసుకోగలరు. మీ టీం Amaravati Prasthanam.